YMG News కి స్వాగతం. ఏపీ వైసీపీ చేపట్టిన సామాజిక సాధికార బస్సు యాత్ర నేడు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు చేరుకుంది. ముందుగా ఎద్దుల మార్కెట్ నుండి సోమప్ప సర్కిల్ కు పెద్ద ఎత్తున ర్యాలీ వచ్చి సభ ప్రాంగణానికి చేరుకున్నారు. ఈ సభలో రాయలసీమ జిల్లా నాయకులు అంతా పాల్గొన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమం ప్రతిపక్షంకు కనపడటం లేదని, అట్టడుగు వర్గాల ప్రజలను పైకి తీసుకుని వచ్చిన ఘనత సీఎం జగన్ దేనని నేతలు చెప్పారు. ఎమ్మిగనూరు నియోజకవర్గంలో జరిగిన ఈ సామాజిక సాధికార యాత్రకు నేతలు మంత్రి మేరుగు నాగార్జున, ఎంపీలు గురుమూర్తి, సంజీవ్ కుమార్, గోరంట్ల మాధవ్, ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి, మేయర్ రామయ్యలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో 20 రోజుల నుండి 3 ప్రాంతాల్లో సామాజిక సాధికార యాత్ర సాగుతుందని, సామాజిక యాత్ర జరగడంతో ఒక సామాజిక విప్లవం జరుగుతుందన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఈ ముఖ్యమంత్రి చేయని ఖర్చు ప్రజల కోసం జగన్ చేస్తున్నాడు. ఒకప్పుడు ఎక్కడైనా ఇంటి కోసం గుడిసె వేసే కమ్యూనిస్టులు ధర్నా చేసేవారు. ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో వేల ఇళ్లు ఇస్తున్నామన్నారు. చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు దళితులపై దాడులు, బీసీలపై కేసులు పెట్టాడు. కానీ ఈ ప్రభుత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారన్నారు. 2024లో పవన్ కళ్యాణ్ను పట్టుకుని చంద్రబాబు ఎన్నికల్లో మళ్లీ వచ్చి ప్రజలకు అబద్ధాలు చెబుతున్నాడని, ప్రజలు వాటిని నమ్మకుండా ప్రజలకి ఈ ప్రభుత్వం అసలు ఏం చేశాడో చెప్పడానికి బస్సు యాత్ర చేస్తున్నామన్నారు.
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సామాజిక సాధికార బస్ యాత్ర జరుగుతున్న నేపథ్యంలో మీ అందరితో అనేక విషయాలు మాట్లాడాల్సిన పరిస్థితి ఉంది. కానీ కొన్ని విషయాలతోనే సమావేశానికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు, పార్లమెంట్ సభ్యులు కానీ, పార్టీ నాయకులు కానీ, ప్రముఖులందరికీ, పర్టికులర్గా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు చెన్నకేశవరెడ్డి గారి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో గత 20 రోజుల నుంచి సామాజిక సాధికార యాత్ర జరుగుతూ ఉంది 3 ప్రాంతాల్లో. దానికి కారణం దేశ చరిత్రలో అనేక మంది ఉద్దండులు సామాజిక సాధికారత అవసరం కావాలని ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితి నుంచి దేశంలోనే ఏ రాష్ట్రంలో కూడా ఆ కోణంలో పనిచేయనటువంటి ప్రభుత్వాలను చూశాం. కానీ ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో సామాజిక సాధికారత జరుగుతోంది. ఒక సామాజిక విప్లవం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో జరుగుతూ ఉంది చెప్పడానికి గర్విస్తా ఉన్నాం. సమావేశంలో కూర్చున్నటువంటి మా అందరికీ ఒక రాజ్యాధికారం, సమాజంలో ఉన్న అసమానతలు పోగొట్టి ఈ సమాజంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవారి యొక్క స్థితిగతులు పెరగటానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు ధైర్యంగా గుండె మీద చేసుకొని బ్రతకటానికి అవకాశాలు, మా కులాల యొక్క స్థితిగతులు పెంచినటువంటి ముఖ్యమంత్రిగా మా పిల్లల చదువుల కోసం కోట్ల రూపాయలు వెచ్చించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి రాజ్యాంగ వ్యవస్థలో చదివే ప్రామాణికమని చెప్పినటువంటి అంశాన్ని భుజాన వేసుకుని పనిచేస్తున్న తీరు, అదేవిధంగా మా పిల్లలకు సంబంధించి చదువు, ఆ చదువుకి కోట్ల రూపాయలు వెచ్చించే తీరు, ఇంగ్లీష్ మీడియమే చదవాలా, ఇంగ్లీష్ మీడియం చదవటం వల్ల ప్రపంచంలో ఎక్కడైనా బ్రతకొచ్చని అవకాశాలు కల్పిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా మా ఆరోగ్యానికి కోట్ల రూపాయల ఖర్చు, పేదవాడి ఆరోగ్యం కోసం ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఖర్చు పెట్టినటువంటి ఖర్చు ధైర్యంగా ఇదివరకే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వచ్చి అసూలు బాసే పరిస్థితి నుంచి రాష్ట్రంలోనే కాదు ఏ రాష్ట్రంలో అయినా తెల్ల రేషన్ కార్డు ఉంటే ఎంత ఖర్చు అయినా పెట్టడానికి, ఇదివరకు ఆరోగ్యశ్రీలో 5 లక్షలు ఉంటే ఈరోజు 25 లక్షల రూపాయలు ధైర్యంగా చూయించుకొని ఇంటికి వస్తే ఖర్చులకు డబ్బులు ఇచ్చే ప్రభుత్వం. ఒక ప్రక్క మహిళలకు ప్రయారిటీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు అన్ని రంగాల్లో ముందుకు తీసుకొచ్చే తీరు. అదే కాకుండా ఒకప్పుడు కమ్యూనిస్టు పార్టీలు ఆంధ్ర రాష్ట్రంలో గుడిసేస్తే ఉద్యమం, ఇళ్ల స్థలం కోసం ఉద్యమం. ఈరోజు ఉద్యమాలు ఎక్కడ పోయినాయో తెలియదు. 31 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చి రాష్ట్ర చరిత్రలో ఇళ్లు కట్టించే అవకాశం. అంటే ఇది సామాజిక సమతుల్యతలో భాగం. పేదవాడు ఎక్కడా వెరవకూడదని, పేదవాడు ఎవరి కోసమో ఎదురు చూడకూడదని, ఈ యొక్క కడుపు ఆకలి చూసి ఆదుకోవటం, అర్హతనే ప్రామాణికంగా తీసుకొని పనిచేయటం, ఈ గొప్ప ఆలోచనలతో పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి అవసరం లేదని, ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అవసరం, ఆయన్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పాలని. దానితో పాటు ఇదివరకటి ప్రభుత్వాల్లో మళ్ళా చేసిన మోసాలు, ఇదివరకు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు దళితుల మీద దాడులు, అఘాయిత్యాలు, అమానుషాలు, వెలివేతలు, ఎక్కడ పడితే అక్కడ బీసీలను అయితే ఒక అడుగు ముందుకేసి మీ అంతు చూస్తారని చెప్పిన తీరు, తోకలు కత్తిరిస్తారన్న తీరు, ఈ రాష్ట్రంలో ఒకప్పుడు ఆ ప్రభుత్వాల్లో బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ గా చూసినటువంటి చంద్రబాబు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదయా, మనిషికి బ్యాక్ బోన్ ఎలాంటిదో అలాంటి క్యాస్ట్ ఇది, ఈ బీసీలను హత్తున చేర్చుకుంటా ఉన్నానని చెప్పే పరిస్థితి. చంద్రబాబు వల్ల మోసపోయాం, చంద్రబాబు వల్ల ఈ కులాలు సమాజంలో వెనుకబడిపోయినటువంటి పరిస్థితి. అలో లక్షణ ఈ ముఖ్యమంత్రి మాకొద్దు అని ఎస్సీ ఎస్టీ బీసీలు అనుకున్నటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి రావాలి జగన్, కావాలి జగన్ అని ఎస్సీ ఎస్టీ బీసీలు చెప్పుకున్నటువంటి పరిస్థితి. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా 3 ప్రాంతాల్లో ఉన్నటువంటి మేము మా వారిని ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనారిటీలు ఇంతమంది తెల్లగుడ్డలు వేసుకునే కూర్చుంటానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్న పెద్ద మనస్సు. అందుకనే రాష్ట్ర వ్యాప్తంగా తిరగాలని ప్రతి నియోజకవర్గంలో కలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అవసరమో, చంద్రబాబు ఎందుకు అవసరం కాదో చెప్పి 2024 ఎన్నికలలో చంద్రబాబు అనే వ్యక్తి ఒక క్షుద్ర శక్తి, వేరే వాళ్ళని కలుపుకొని పవన్ కళ్యాణ్ అటు వాళ్ళని, పారిపోయే వాళ్ళని కలుపుకొని ఈరోజు ఎన్నికలకు మరలా వస్తారు, అబద్ధాలు చెబుతారు. ఎస్సీలారా, ఎస్టీలారా, బీసీలారా, మైనార్టీలారా, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ సామాజిక సాధికార యాత్ర పెట్టుకున్నాం. అందుకు ఈ నియోజకవర్గంలో తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని గెలిపించి తీరాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.